థైరాయిడ్ గడ్డలు ముఖ్యంగా ఆడవాళ్ళలో రావడానికి గల కారణాలు ఏమిటి డాక్టర్ గారు?
థైరాయిడ్ గడ్డలు ముఖ్యంగా ఆడవాళ్ళు రావడానికి కారణం వా- ఆడవాళ్ళలో ఉన్న ముఖ్యంగా డిఫరెంట్ ఫేసెస్లో డిఫరెంట్ హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ వల్ల థైరాయిడ్ గడ్డలు ఆడవాళ్ళలో కామన్గా వస్తాయి. మగవాళ్ళలో రాకూడదని ఏం లేదు, కానీ మగవాళ్ళలో వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా మగవాళ్ళకి రిస్క్ ఎక్కువ ఉంటుంది, తొందరగా ఎవాల్యుయేట్ చేయించుకోవాలి. దీ అసలు థైరాయిడ్ గడ్డలు ఎందుకు వస్తాయి, ఎ- ఎ- దేని వల్ల వస్తాయని మనం ఆలోచిస్తే, ముఖ్యంగా థైరాయిడ్ గడ్డలు రావడానికి కారణం ఒకటి రేడియేషను. రేడియేషన్ ఫర్ ఎగ్జాంపుల్ మనకి రేడియేషన్ ఎక్కడ ఎక్కువ జరుగుతుందంటే ఎక్స్రేలు, సిటీ స్కాన్లు ఇలాంటి ఎక్కువ తీసుకోవడం కానీ, మొబైల్ ఫోన్స్ ఎక్కువ వాడడం కానీ, ఇలాంటి వాటి రేడియేషన్ వల్ల వచ్చేది ఒకటి కారణం థైరాయిడ్ కారణాలు రావడానికి. రెండోది వచ్చి స్మోకింగ్. మన సైడ్ తక్కువ, బట్ స్మోకింగ్ అనేది కూడా ఒక కారణము. స్మోకింగ్ అంటే టొబా పొగాకు వాటి వల్ల. రెండోది వచ్చి ఒబేసిటీ, స్థూలకాయము, మనిషి లావుగా ఉండడము, వీటి వల్ల వీటి వల్ల ఇవి ముఖ్యమైన కారణాలు థైరాయిడ్ గడ్డలు రావడానికి. ఒకటి రేడియేషను, రెండు స్మోకింగ్ అంటే ఎక్కువ పొగాకు ఉత్పత్తులు తాగడం తీసు తాగడం కానీ తినడం కానీ, రెండోది వచ్చి స్థూలకాయం, ఒబేసిటీ, మూడోది. ఈ మూడు ముఖ్యమైన కారణాలు థైరాయిడ్ గడ్డలు రావడానికి.